హాయ్, హలో, నమస్తే, welcome to our channel MS Explorer. This is Maha. Promo అయితే రిలీజ్ అయిందండి. ప్రోమోలో ఎవరిని ఎవరు నామినేట్ చేసినారు అనేది మనకు కొంచెం అయితే క్లియర్గా అర్థమైంది. సో ఆ ప్రోమో గురించి డిస్కస్ చేద్దాం మనము. అసలు ప్రోమోలో ఏం జరిగింది, ఎవరిని ఎవరు నామినేట్ చేసినారు, ఎందుకు చేసినారు అనే రీజన్స్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్రోమో స్టార్ట్ అవ్వగానే కిరాక్ సీత వచ్చింది. కిరాక్ సీత ఏం చేసిందంటే మన బేబక్కను నామినేట్ చేసింది. బేబక్కను నామినేట్ చేయడంలో రీజన్ కూడా తను ఏం చెప్పిందంటే, తను లాస్ట్ టైం ఆకలేస్తుంది, ఆ కర్రీలో సాల్ట్ ఎక్కువ, కారం ఎక్కువైందని తినలేకపోయినా అని చెప్పింది. సో ఆ రీజన్ మీద నేను ఒక ఎగ్ ఉంది, నా ఎగ్గు నేను ఎగ్ బుర్జీ చేసుకొని తింటా అక్క అని చెప్పడం అయితే జరిగింది బేబక్కతోని. అప్పుడు బేబక్క వంట ఒకరే చేసుకోవాలి, వేరే వాళ్ళు చేసుకోవద్దు, వేరే ఇంకా స్టవ్ ఆన్ చేయడానికి లేదు అన్నట్టుగా ఒక వంట ఎప్పుడు చేస్తామో అదే అందరు తినాలి, లేకపోతే కర్డ్ రైస్ వేసుకొని తినాలి అని చెప్పింది. సో వంటకు వచ్చిన తిప్పలండి బేబక్కకైతే అన్ని నామినేషన్ పడిన ప్రతి పాయింట్ వంట గురించి, ఫుడ్ గురించి పడుతుంది. అది కూడా ఆ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ గురించి మాత్రమే పడుతుంది. సో ఆ రీజన్తోనే బేబక్కని మన కిరాక్ సీత అయితే నామినేట్ చేసింది. దానికి ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నట్టున్నారు. బట్ ఏంటంటే ఆ పాయింట్లో నాకు కరెక్టే అనిపించింది. ఎందుకంటే కిరాక్ సీత ఆల్రెడీ ఆకలేసింది కాబట్టి ఆకలేసినప్పుడు ఎవరికైనా ఖచ్చితంగా కోపమే వస్తుంది. ప్లస్ ఒక కర్రీనే తినాలి లేకపోతే తినొద్దు అని అంటే వాళ్ళకి ఇచ్చిన ఇంగ్రీడియంట్స్తో చేసుకోవడంలో తప్పేం లేదు కాబట్టి ఆ రీజన్తో బేబక్క నామినేట్ చేయడం జరిగింది. కిరాక్ సీత, సీతక్క వర్సెస్ బేబక్క అనమాట. ఓకే, ఆ నామినేషన్ కూల్. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నామినేషన్కి ఎవరు వచ్చినారు అని అంటే అభయ్ నవీన్ గారిని చూపించడం జరిగింది మనకి ప్రోమోలో. అభయ్ నవీన్ గారు నాగా మణికంఠని చేయడం జరిగింది. ఏంటి, నాగమణికంఠని నామినేషన్లో పెట్టడం జరిగింది. సో ఆయన రీజన్ ఏంటంటే ఆదిత్య ఓం గారిని ఎప్పుడైతే ఒక మనిషి తను హ్యాంగర్లో ఉన్నా కూడా ఒక సిచ్యువేషన్ వరకు ఉండొచ్చు, కానీ తర్వాత ఉండొద్దు అని చెప్పిండు అనమాట. సో కానీ ఆయన అదే ప్రొలాంగ్ చేస్తున్నాడు, మణికంఠ ఎప్పుడు చూసినా అలానే ఉన్నాడు అన్నట్టుగా మన అభయ్ నవీన్ గారు నామినేషన్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మన మణికంఠ గారు సింపతి కార్డ్ ప్లే చేయడం జరిగింది. ఈ మణికంఠ సింపతి కార్డ్ ప్లే చేయడానికే బిగ్ బాస్కి వస్తున్నారా అనిపిస్తుంది నాకు. అంటే సింపతితో ఫ్యాన్స్ని ఎక్కువ ఏమంటారు తన వైపు తిప్పుకోవాలని ట్రై చేస్తున్నారా? ప్రతి ఒక్కరు కష్టం లేకుండా ఎవరు రారు కదా బిగ్ బాస్కి అయితే. ఎన్నో స్ట్రగుల్స్, ఎన్నో కష్టాల తర్వాతనే bigg boss ప్లాట్ఫామ్కి రావడం అయితే జరుగుతుంది. ప్లస్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా కష్టాలు అనేది కామన్. ఆయన కొంచెం ఎక్కువ ఫేస్ చేసిండేమో కాదనను. బట్ ఏంటంటే ప్రతిసారి ప్రతి నామినేషన్ ప్రాసెస్లో నువ్వెందుకు ఒంటరిగా ఉంటున్నావు, ఎవరితో కలవట్లేదు, ఎవరితో ఉండట్లేదు చెప్పిన ప్రతిసారి నేను చెప్పేది ఒకటే, నేను వచ్చిన ఎన్విరాన్మెంట్ వేరు, నాకు జరిగిన నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ వేరు, సో నేను అందుకే అలా ఉన్నాను. అలా ఉండడానికి బిగ్ బాస్కి ఎందుకండి రావడం? అలా ఉండాలి అని అంటే బిగ్ బాస్లో కుదరదు కదా.
ఇప్పుడు కష్టాలు చెప్పని వాళ్ళకి ఎవరికి కష్టాలు లేనట్ట? అందరూ ఏవీలో చూసినారు, అందరూ కష్టాలు అనుభవించి వచ్చినారు. అభయ్ నవీన్ వాళ్ళ ఫాదర్ కూడా రీసెంట్గానే చనిపోవడం జరిగింది. అట్లా అని మా ఫాదర్ చనిపోయారు, నేను అందుకే ఇలా ఉన్నాను ఇలా ఉన్నాను అని అభయ్ నవీన్ అయితే ఎక్కడా చెప్పట్లేదు కదా. ప్లస్ మణికంఠ గారు ప్రోమోలో ఇంకొక వీడియో కూడా ఏం చూసానంటే నేను ఆ వీడియో క్లిప్లో విష్ణుప్రియని <coughs> విష్ణుప్రియని మణికంఠ నామినేట్ చేయడం జరిగింది. అందులో రీజన్ ఏం చెప్పిండంటే, అంటే ప్రోమోలో చూసింది చెప్తున్నా నేను, మణికంఠ గారు 3 రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నారంట, అందుకే ఆమెతో తిరుగుతున్నారంట. దానికోసమని నా తిరుగుతూ పాయింట్స్ వెతుక్కొని విష్ణుప్రియని నామినేట్ చేసిన అని చెప్తున్నాడు మణికంఠ. అంటే ఈ విష్ణుప్రియ పెద్ద గొర్రె అయిపోయింది ఇక్కడ, ఎందుకంటే ఆమెతోనే ఉంటున్నాడు. ప్లస్ ఈరోజు మార్నింగ్ లైవ్లో కూడా చూస్తే ఏంటంటే, నువ్వు మా అమ్మలాగా అనిపించినావు, అందుకే నీకు నా పర్సనల్స్ అన్నీ నేను షేర్ చేసుకుంటున్నా, ఇక్కడ ఎవరితో షేర్ చేసుకోవట్లేదు, నీతోనే షేర్ చేసుకుంటున్నా అని చెప్పిండు లైవ్లో. అంటే ఆఫ్టర్ నామినేషన్ తర్వాత అమ్మలా అనుకుంటున్నా అని చెప్పడం ఏంది, మళ్ళీ ఆమెతో తిరుగుతూ ఆమె నామినేషన్ చేయడం ఏంది, నాకైతే అర్థమే కాలేదు అసలు. లాజిక్ లెస్ పాయింట్గా అనిపించింది. ప్లస్ బుగ్ అయింది ఇక్కడ, ఎవరంటే విష్ణుప్రియ, ఆయనతో బాగానే తిరిగింది, ఆయననే నామినేషన్ చేసేసరికి ఓహో ఇన్ని రోజులు నాతో తిరిగి 3 రోజులు నాతో ఉంటుంది అందుకని ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది విష్ణుప్రియ. అది నాకు పడిందిలే డిచ్చా అనిపించింది నాకు. ఓకే, ఆ నామినేషన్ ప్రాసెస్ అట్లా అవుతుందా. మళ్ళీ ప్రేరణ గారు కూడా మణికంఠ నామినేట్ చేయడం జరిగింది. సో అప్పుడే ప్రేరణ కూడా సేమ్ రీజన్ ఏంటంటే, మీరు ఎక్కువగా మింగిల్ అవ్వట్లేదు, ఎక్కువగా ఎవరితో కలవట్లేదు అన్నట్టుగానే ప్రేరణ మంచి వ్యాలిడ్ పాయింట్స్ చెప్పింది. మీరు ఒకసారి అంటే మనకి ఎపిసోడ్లో ఇస్తారు. ప్రేరణ పాయింట్స్ నాకు ఎక్కడ రాంగ్ అనిపించలేదు. దానికి కూడా మనోడు ఇక మొత్తం ఏమంటారు ఆయన బ్యాక్గ్రౌండ్ హిస్టరీ మొత్తం తీసుకొచ్చి, మా అమ్మ చనిపోయింది, మా నాన్న చనిపోయారు, ఇప్పుడు నా కూతురు కోసం నేను ఇక్కడికి వచ్చాను, నా కూతుర్ని కలవాలి అని ఎమోషనల్గా ఏడ్చుకుంటా లిటరల్లీ అక్కడ నామినేషన్లో ఉన్న వాళ్ళందరూ కంటెస్టెంట్స్ అందరూ కూడా ఏడ్చేసినారనమాట. అంత ఎమోషనల్. ఓకే, ఎమోషనల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాదనట్లేదు, దానికి దీనికి సంబంధం ఏంటి అసలు? సంబంధం లేదు కదా. ప్రతిసారి ఎమోషనల్ కార్డ్ వాడినారనుకోండి ఆడియన్స్కి కూడా చిరాకు వస్తుంది కదా. నాకు కూడా నువ్వు ప్రతి ఒక్కరు నామినేట్ చేయడం మెయిన్ రీజన్ ఏంటంటే నువ్వు అందరితో మింగిల్ అవ్వట్లేదు, అందరితో కలవట్లేదు సరిగా, నువ్వు నీకు నువ్వుగానే ఉంటున్నావు కాబట్టి అని చెప్తున్నారు. ఆయన ఏం చేయాలి అప్పుడు? ఓకే, కొంచెం నా బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, నేను వచ్చిన సిచ్యువేషన్స్ బాగాలేవు కాబట్టి నేను ఇట్లా ఉంటున్నా, బట్ నేను చేంజ్ చేసుకుంటా నా సెల్ఫ్ని, నేను అందరితో మింగిల్ అవ్వడానికి ట్రై చేస్తా అని చెప్పాలి, అయిపోద్ది అక్కడ.
నీ ఎమోషనల్ కార్డ్ అంటే సింపతి కార్డ్ మొత్తం ప్రయోగిస్తే ఆడియన్స్ ఏమన్నా నీకు ఎక్కువ ఓట్లేస్తారా ఏంది? ఇయ్యరు కదా. సింపతి కార్డ్ అనేది సిచ్యువేషన్ తగ్గట్టుగా వాడితేనన్నా అది ఒక చూడ్డానికి ఓకే పాపం అని సెన్సిటివ్ యాంగిల్ అనేది వస్తుంది. బట్ ఈయన ప్రతిసారి అదే వాడుతున్నాడు. నా పాప కోసం నేను ఖచ్చితంగా ఉంటాను, నా పాప కోసం నేను ఖచ్చితంగా ఉండాలి ఇక్కడ, నా పాపని నేను కలవాలి అని అంటే అసలు బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటో అయితే నాకు తెలీదు. bigg boss హౌసే పాపని ఇస్తున్నాన ఒక కాన్సెప్ట్తో తీసుకొని వస్తున్నాడు అనమాట. అంటే వాళ్ళ పాపను కలవాలి కాబట్టి మణికంఠ గారు ఖచ్చితంగా bigg boss హౌస్లో ఉండాలి, అందుకే ఈయన ఓట్లు వేయాలి ఖచ్చితంగా అన్నట్టు ఒక స్ట్రాటజీతోనే వచ్చినాడేమో మణికంఠ, మనకు తెలీదు. కానీ చూస్తుంటే అట్లా సింపతి కార్డ్ అయితే ఎక్కువ వాడుతున్నాడండి. మళ్ళీ నస కూడా ఎక్కువ, ఆయనకే వాళ్ళకే ఓటేస్తారు. మళ్ళీ వాళ్ళనే నువ్వు గ్రేట్, నువ్వు మా విష్ణుప్రియకు వచ్చి ఏమంటారు మన బాహుబలి సినిమాలో కట్టప్ప ఓడ్చినట్టు ఓడ్చేసినాడు, వెన్నుపోటు ఓడ్చినాడు, వెన్నుపోటు ఓడ్చిండు. మళ్ళీ ఈరోజు మార్నింగ్ ఏమో నువ్వు నాకు అమ్మలాగా అనిపించినావు అందుకే నీకు అన్నీ షేర్ చేస్తున్నా అంటాడు. ఏందో తిక్క తిక్క అంతా నాకైతే అర్థమే అవుతలేదు అసలు. మళ్ళీ శేఖర్ బాషా గారు మణికంఠ నామినేషన్ వచ్చేస్తే శేఖర్ బాషా విష్ణుప్రియ అనమాట. శేఖర్ బాషా గారి గురించి ఏదో సంథింగ్ చెప్పినట్టు యాంగర్ ఇష్యూస్ ఉన్నాయి అట్లా ఇట్లా అని ఆయన గురించి చెప్పినప్పుడు ఈయన ఏంటంటే పొలిటికల్ లాగా ట్రీట్ చేస్తున్నావు, ఏదో కంటెంట్ ఇవ్వాలి అన్నట్టుగా మాట్లాడుతున్నావు ఎక్కడ చూసినా అన్నట్టుగా మన శేఖర్ బాషా గారు మణికంఠ గారి గురించి చెప్పడం జరిగింది. శేఖర్ బాషా మణికంఠని నామినేషన్లో పెట్టినప్పుడు శేఖర్ బాషా గారి రీజన్స్ మంచి పాయింట్స్ కూడా కరెక్ట్గా చెప్పినారు, వ్యాలిడ్గా ఉన్నాయి. కానీ మణికంఠ గారు ఈరోజు చెప్పిన అంత వ్యాలిడ్ అనిపించలేదు నాకు. ప్లస్ శేఖర్ బాషా గారు ఈరోజు అంటే మణికంఠ నామినేషన్లో శేఖర్ బాషా ఉన్నారు కాబట్టి ఆయన ఏదైతే చెప్పినాడో అది ప్రాపర్గా చెప్పినాడు. అంటే ఆయన మధ్యలోకి ఇన్వాల్వ్ అవ్వడము, ఆయనకు సంబంధం లేని విషయంలో రావడము, అది పొలిటికల్ లాగా అంటే వాళ్ళిద్దరికి డిఫరెన్స్ వచ్చేలా నేనేదో మధ్యలో సాల్వ్ చేస్తున్నట్టుగా ఇనిషియేషన్ తీసుకుంటున్నట్టుగా కొత్త పాయింట్స్ని అంటే ఆ సంబంధం లేని పాయింట్స్ని రేజ్ చేయడము, అసలు అవసరమే లేదనుకుంటే కంటెంట్ ఇవ్వడం కోసం నానా తతంగం చేస్తున్నాడండి మణికంఠ. మళ్ళీ ఏ అంట అసలు తిక్క తిక్క ఉన్నాడు మణికంఠ. మరి ఈ వీక్ ఎలిమినేట్ అవుతాడో లేదో చూడాలి. నాకైతే డేంజర్ జోన్లో ఎవరెవరు అనిపిస్తున్నారంటే మణికంఠ ఇంకా బేబక్క అనిపిస్తున్నారు. మిగతా వాళ్ళందరూ ఓకే, వాళ్ళు అంటే ఫస్ట్ వీక్లోనే కాబట్టి తెలియట్లేదు. మరి కంటెంట్ ఎక్కువ నచ్చి ఎమోషనల్ సింపతి ఉండి ఓట్లు ఎక్కువ పడితే చెప్పలేము, మణికంఠ గారు ఉంటారు, బేబక్క గారు వెళ్ళిపోతారు. అభయ్ నవీన్కి ఇంకా మణికంఠ గారికి కూడా ఈ డిస్కషన్ జరిగింది. ఏంటంటే అన్ఫిట్ అనే వర్డ్ యూజ్ చేసినారనమాట. అన్ఫిట్ అనే వర్డ్ నిన్న యూజ్ చేయడం జరిగింది మణికంఠ, మనందరికీ తెలుసు. అన్ఫిట్ అని నువ్వు జడ్జ్ చేయలేవు కదా మనం అంత ఈజీగా అంత తొందరగా. సో ఆ టాపిక్ మీద కూడా అయ్యింది. సో నేను ఈ వీకే వెళ్ళిపోతా, నేను ఫిట్ కాకపోతే హౌస్లో అని అన్నాడు. ఏమో అది నిజమయ్యే ఛాన్సెస్ కూడా ఉంది, ఆయన ఫిట్ కాదేమో అనిపిస్తుంది నాకు కూడా హౌస్కి. చూద్దాం మరి, అంటే ఎపిసోడ్ చూసిన తర్వాత, లైవ్ చూసిన తర్వాత మరిన్ని అప్డేట్స్ మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు సైన్ ఆఫ్.